కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం ఉమ్మడి మద్నూరు మండల కేంద్రంలో సోయా పంట రైతులు గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, మద్నూరు మండల మార్కెట్ యార్డ్లో సోయా అమ్మడానికి తీసుకువచ్చామని, దానికి తూకం వేయడం లేదని, అలాగే వేసిన తూకం యొక్క వివరాలు రిజిస్టర్లో నమోదు చేయడం లేదని, కొనుగోలు నమోదు విషయంలో పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నారని, అలాగే మార్కెట్ యార్డ్లో సుమారు 5000 క్వింటాళ్ల సోయా మిగిలి ఉందని, దీని యొక్క కొనుగోలుకు అనుమతి ఇవ్వాలని బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయికి వినతి పత్రాన్ని అందజేశారు.
మార్కెట్లో సోయాలు వచ్చి చాలా రోజులయ్యాయి. సో ఇంతకుముందు కొనుగోలు చేయమంటే గవర్నమెంట్ రేట్ ఆల్రెడీ బంద్ అయిందని ఏమో చెప్పారు. బాబు సార్ కూడా బాగా రిక్వెస్ట్ చేసినాం, అయినా కూడా మార్కెట్ ఇప్పటిదాకా ఏం రెస్పాన్స్ ఇస్తలేదు. ఆఫ్టర్ హాలిడేస్ కూడా అన్నారు, కానీ అక్కడ కూడా ఏం ప్రయోజనం లేదు. అందుకోసమే మేము ఈ మార్కెట్ కోసం మా సోయా పంట అనేది కొనుగోలు చేయడానికి ధర్నా యొక్క స్టార్ట్ చేసినాం మేము. సో అందుకోసమే సోయా కొనుగోలు చేయాలని మా యొక్క విన్నపం. ఇది గవర్నమెంట్ గారికి సార్ చెప్పిన ఆల్రెడీ మార్కెట్ ఇన్ని రోజులు కూడా
ఇక్కడ వచ్చిన ప్రతి రైతు నెల రోజుల క్రితం, 15 రోజుల క్రితం వచ్చిన రైతు ఉన్నాడు. సరే, నిన్న 7వ తారీఖు ఆన్లైన్ బంద్ అయిపోయింది, బంద్ అయిపోయింది అని చెప్తున్నారు. 7వ తారీఖు కాదు, ఇక్కడ వచ్చిన పంట మొత్తం 1వ తారీఖు ముందే వచ్చిన పంట ఉన్నది. ఇక్కడ ప్రతి రైతుకు న్యాయం జరగాలి, సోయా పంట కొనుగోలు చేయాలి. ఈ తప్పు మార్కెట్ కమిటీ వాళ్ళది, మా సొసైటీ వాళ్ళది.
సొసైటీ వాళ్ళది.
సొసైటీ సెక్రటరీ ఒక్కొక్క రోజు నాలుగు నాలుగు రోజులు, మూడు మూడు రోజులు కాటాలు బంద్ ఉంచుకుంటా ఏదో వాళ్ళ మనసుకు వచ్చినట్టు ఈ రోజు కాటా చేస్తే 10 రోజులకు ఆయనకు ఆన్లైన్ చేస్తున్నారు, QR code ఇస్తున్నారు. 10 రోజుల దాకా ఆయన QR code కూడా ఇస్తలేరు. 10 రోజులు నిల్వ ఉన్న తర్వాత ఇక్కడ మా మార్కెట్ యార్డ్లో తెచ్చి సంచులు ఎక్కడ పెట్టాలా, తెచ్చిన ఆయన ఎక్కడ ఉంచాలా? ఆ ఉంచిన దానికి 10 రోజులు అయింది, నువ్వు వారం రోజులు అయింది, నిన్న అయింది, మొన్న అయింది అని చెప్తున్నారు. ఒక్కొక్క రైతు నెల నుంచి ఇక్కడనే ఉన్నాడు.
నెల నుంచి కొంచెం ఇంతకు ముందు ఉన్న మొత్తం
టోకన్లు వెళ్ళినాయి ఉన్నాయి సార్, అలాగే కాటాలు కాలేదు. మరి కాటాలు అయినాయి కూడా, మరి టోకన్లు వెళ్ళలేదు.
సంచులు కూడా ఇప్పుడు ఇక్కడ సంచులు కూడా చూపిస్తాం. సగం సంచులు కాట అయినాయి, సగం సంచులు మీద ఉన్నాయి. సగం సంచులో ఒక QR వచ్చింది, సగం సంచులో QR రాలేదు.
మరి కాట అయినాయి, టోకన్లు రాలే. కాట కానోళ్ళు ఏమో టోకన్లు తీసేసుకున్నారు పైలనే వాళ్ళు పైసలు డబ్బులు ఇచ్చి సార్.
డబ్బులు ఇచ్చిన వాళ్ళు QR కూడా ఇచ్చేసిండ్రు, ఆన్లైన్ కూడా చేసేసిండ్రు.
ఆల్రెడీ దీంట్లో ఫ్రాడ్ జరిగిందని కూడా చాలా మంది అన్నారు. మొత్తం అంత ఫ్రాడ్ అయితే జరిగిందని మనకు తెలిసింది. మేము అంతా ఎంఆర్ఓ సార్ దగ్గర కూడా వెళ్ళాము, మరి యాజ్ రాజు సార్ కూడా దగ్గర వెళ్ళాము. సార్ అన్నారు అయినంత కోషిష్ మనం చేస్తాం, ట్రై చేస్తామని చెప్పారు వాళ్ళు కూడా. సో ఫైనల్ ఇప్పటివరకు మేము ఎంత రిక్వెస్ట్ చేసినా, రిక్వెస్ట్ లెటర్ రాసినాం, అన్ని ఒక మూమెంట్ పద్ధతిలో చేసినాం.
కానీ ఇప్పటి వరకు ఏ ప్రయోజనం లేదు.
కానీ ఇప్పుడు ఏంటంటే సార్, ఎన్ని రోజులైనా కూడా మా సోయా కొనుగోలు చేయడం లేదని మేము ఈ యొక్క ధర్నాకి ఇచ్చేద్దామని ఒక ఒపీనియన్తో ఇక్కడ వచ్చినాం సార్. రైతులకు న్యాయం జరగాలి, ఇదైతే లాస్ట్ అండ్ ఫైనల్ సార్.
తక్షణమైన ఏమన్నా కానీ సోయలు కొనుగోలు చేయాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
రైతులకు.